హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. నన్ను చాలామంది లైవ్లో మేడం ఏ లైన్ సెట్స్ ఉంటే చూపించండి చూపించండి అని అడుగుతున్నారు. బట్ నేను మోర్ కలర్స్ అయితే నేను ఓన్ కలెక్షన్లో అయితే తేలేను, కానీ అవుట్ సైడ్ కలెక్షన్లో ఏ లైన్ కుర్తీ, ప్యాంటు, దుప్పట్టా ఉన్న 3 పీస్ సెట్స్ అయితే కనుక మీకు పార్టీ వేర్గా కూడా యూజ్ అయ్యేలా సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి లుక్ అయితే వేయండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. ఈ ప్రతి డ్రెస్లో కూడా M to XXL available. ఓకేనా? ఇది వచ్చేసరికి pure cotton అండి. ఎందుకంటే మనకి వచ్చేది summer season, already summer start అయినట్టే, ఎందుకంటే అలా ఉందన్నమాట వెదరు. సమ్మర్ సీజన్లో మనకి ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు కూడా మనం బయటికి వెళ్ళాలంటే కొంచెం అఫీషియల్ లుక్ ఉంటేనే బాగుంటుంది. దట్టు మనకి కాటన్లో ట్రెండీ అండ్ పార్టీ వేర్ కలెక్షన్లో అయితే ఏ లైన్ కుర్తీ ప్యాంట్ సెట్స్లో అయితే వచ్చాయండి. ఎంత బాగున్నాయి చూడండి సెట్స్, చాలా చాలా బాగున్నాయి. 3 పీస్ సెట్ కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి లుక్ అయితే వేయండి మేడం. దుప్పట్టా కూడా మనకి ప్యూర్ మల్కాటన్లో వస్తుంది మేడం. మళ్ళీ దాంట్లో కూడా మీకు ప్లెయిన్ దుప్పట్టా కాకుండా మంచిగా ఉంది చూడండి దుప్పట్టా. ఓకేనా? టోటల్ ఆల్ ఓవర్ కూడా మీకు అక్కడక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్, మిర్రర్స్, డ్రెస్సెస్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటిలా ఉన్నాయండి. మీకు డ్రెస్సెస్లో పై టాప్లో లైనింగ్ ఆల్సో అవైలబుల్ మేడం. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సాటిస్ఫై అవుతారు, 100% అయితే మట్టి సాటిస్ఫై అవుతారు, అందులో డౌట్ లేదు మేడం. ప్రైస్ వచ్చేసరికి 1350 అండి కాస్ట్, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావలిస్తే మీకు నచ్చింది అనుకుంటే డ్రెస్సు వెంటనే డిఎం చేసేయండి. డిఎం చేయాల్సిన నెంబర్ 6302054589. ప్రతి డ్రెస్సుకి లైనింగ్ అవైలబుల్ ఉంది మేడం. Pure cotton dresses అస్సలు వదులుకోకండి నచ్చితే మటుకి. ఎందుకంటే నన్ను లైవ్లో కనీసం ఇద్దరు ముగ్గురు అయినా అడుగుతారు మేడం, మేడం ఏ లైన్ ఉంటే చూపిండి 3 పీస్ సెట్స్, ఏ లైన్ ఉంటే చూపించండి 3 పీస్ సెట్స్ అంటారు. వాళ్ళ కోసం ఈ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. కావాల్సితే మటుకు. ప్లస్ వీనెక్ కూడా బాగా ట్రెండింగ్ అండి ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు కూడా వీనెక్ వేస్తున్నారు. వీనెక్లో కూడా మంచిగా ఇచ్చారు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కావాల్సిన మటుకి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వచ్చేసేయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా మరిన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కలెక్షన్స్, చూసేద్దాం ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో. ఇది సెకండ్ టైం రిపీట్ అయిందా డ్రెస్సు ఏమో తెలియదండి, సెకండ్ టైం రిపీట్ అయినట్టుంది. పర్వాలేదులే చూసేయండి, ఏం కాదు, బాగున్నాయి కదా డ్రెస్సెస్. సెకండ్ టైం అయినా చూడండి, నో ప్రాబ్లం. I think దీంట్లో 2 కలర్స్ ఉన్నట్టున్నాయి, గ్రీన్ కలర్ అను ఈ కలర్, ఈ model. M to XXL available madam.
కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి మేడం. ఒక లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి. మనం షార్ట్స్కి వీడియోస్ కింద ఎవరైతే కామెంట్స్ లైక్స్ చేస్తున్నారో వాళ్ళకు ఒక స్పెషల్ గివ్ అవే ఉంటుంది మేడం మన ఛానల్ తరపున. సో అందరూ లైక్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి. ఒక గివ్ అవే విన్ అయ్యే ఛాన్స్ని అయితే వదులుకోకండి. <laughs> ఎందుకు నేను ప్రతి వీడియోలో చెప్తున్నానంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా గివ్ అవే ఉంటుంది, ఇలా వీడియోస్కి షార్ట్స్కి కూడా లైక్ ఇస్తే గివ్ అవే ఉంటుందని తెలియదు కాబట్టి నేను ప్రతి వీడియోలోనూ మీకు మెన్షన్ చేస్తున్నాను. ఏమి ఉన్నాయండి డ్రెస్సెస్, అస్సలు మిస్ చేసుకోమాకండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా మా లిఫ్ట్ సౌండ్ వస్తూనే ఉంది. ఏదన్నా ఒక్కో డ్రెస్ ఏమైనా రిపీట్ అయితే కనుక సారీ అండి, మ్యాక్సిమం రిపీట్ అవ్వకుండా పెట్టాను కలెక్షను. ఏమన్నా రిపీట్ అయితే మటుకు నేను చేసేది ఏం లేదు, ఇక చూసేయడమే మీరు. అయితే రిపీట్ అవ్వకుండా పెట్టాను, ఎందుకో మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు రిపీట్ అయిందా అనిపించింది నాకు, అందుకని చెప్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇవి కూడా వీనెక్ డ్రెస్సెస్ ఏనండి, బట్ డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి ఇవి. వీటి ప్రైస్ కూడా వచ్చి సేమ్ అండి, 1350 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. M to XXL వరకు అవైలబుల్. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే మట్టి ట్రెండీ లుక్ అయితే ఉన్నాయి. కావాలనుకుంటే తీసేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. ఇంకొక కలెక్షన్ చూసేద్దాం. ఈ కలెక్షన్ వచ్చేసరికి ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ అవుతుందండి, అందుకని ఈ కలెక్షన్ కూడా వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. నచ్చితే మటుకి ఒక లుక్ అయితే వేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ మల్ కాటన్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి మీకు. అదంతా కూడా మగ్గం వర్క్ అండి, యోక్ పార్ట్లో ఉన్నదంతా కూడా మగ్గం వర్క్. లెంత్ వచ్చేసరికి మీకు 50 ఉంటుందండి. అండ్ స్లీవ్స్ లెంత్ వచ్చేసరికి 11 ఇంచెస్ అయితే ఉంటుంది. ఫ్లేర్ అయితే మటుకి ఫుల్ ఉంటుంది మేడం, 3 మీటర్స్ దాకా. సైజెస్ వచ్చేసరికి M to XXL. మీకు నచ్చిన కలర్ని అయితే నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. Because of ఇది ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్, అందుకే మన యూట్యూబ్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Lining also available madam. Price వచ్చేసరికి 1170 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. బాగున్నాయా డ్రెస్సెస్? ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వట్లేదండి, నేను కామెంట్స్ చూస్తున్నాను, తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వట్లే. మీరెవరు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి.
మీరు ఓన్గా అయినా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి ఈ టైప్ డ్రెస్సెస్. Because of Mysore సిల్క్లో ఈ టైప్ ఆఫ్ మోడలే ఉంటుంది శారీస్. ఒకసారి చూసేసుకోండి. మైసూరి సిల్క్లో ఈ డిజైన్ అయితే వస్తుంది. మీరు కావాలంటే మైసూరి సిల్క్ శారీస్ కొనుక్కొనైనా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు లాంగ్ ఫ్రాక్స్గా. ఆర్ ఎల్స్ డోలాలో కూడా ఉన్నాయి, డోలా ఫ్యాబ్రిక్లో కూడా. బట్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మీ అందరికీ తెలుసు కదా ఛార్జెస్ అనేది ఎంత అవుతున్నాయో. దాని బదులు రెడీమేడ్ తీసేసుకుంటే అయిపోతుందని నా ఒపీనియన్. అండ్ కాస్ట్ వచ్చేసరికి ఇది ఓన్లీ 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 ఎంత అనుకుంటున్నారు? 1199 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది కాబట్టి స్టిచ్చింగ్ చేయించుకునే బదులు పర్చేజ్ చేసుకోవడం బెటర్ అని నా opinion. Thank you so much అండి. Keep watching Lasya collection.